తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపడుతుంది అభివృద్ధి సంక్షేమ పథకాల పరిశీలన పరిశుభ్రత మూఢ నమ్మకాలు మాదక ద్రవ్యాల నిషేధంపై ఊరూరా రోజు మన గ్రామానికి రావడం జరిగింది రాగానే ఇంత పెద్ద ఎత్తున అవకాశం కల్పించే ప్రజానికి తెలంగాణ సంస్కృతి కళాకారుల పక్షాన దర్శనం కళా బృందం తరఫున కళాబుందం తెలియజేసుకుంటూ కార్యక్రమంలో భాగంగా ఒక పాట పాట హభి ప్రభంజన సంక్షేమా పదకాల ప్రభంజన పల్లెజనం పడుతున్నా ప్రబంధన సంక్షేమ పదకాల ప్రబంజన పల్లెజనం పడుతు కాలి దిర్ చాపి మిరి దయి కది కే జినాసా i got ఇంజే రాసన మన కందించే రవీంటికి 200 లూని సాధారణ ఇచ్చ గుహచోతి పతకము వెలుములను yeah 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 5分の3。<noise>